పశ్చిమగోదావరి జిల్లా భీమవరం డీఎస్పీ జయసూర్య వ్యవహారంపై కూటమిలో కుంపట్లు రగిలిస్తోంది. ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో డీఎస్పీపై శాఖపరమైన విచారణ ప్రారంభించారు ఎస్పీ. మరోవైపు తనకు తెలిసినంత వరకు డీఎస్పీ జయసూర్యకు మంచి ట్రాక్ రికార్డు ఉందని చెప్పుకొచ్చారు రఘురామకృష్ణంరాజు. పేకాటపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపిందని అన్నారు.
పశ్చిమగోదావరి జిల్లా భీమవరం డీఎస్పీ జయసూర్య వ్యవహారాలపై రాజకీయ దుమారం రేగుతోంది. డీఎస్పీ జయసూర్యకు సంబంధించి కూటమిలో కీలక నేతలు భిన్నంగా స్పందించడం పొలిటికల్ హీట్ పెంచుతోంది. ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో డీఎస్పీపై ఎస్పీ శాఖాపరమైన విచారణను ప్రారంభించారు.
డిప్యూటీ సీఎం గారు నాతో మాట్లాడడం జరిగింది రిగార్డింగ్ this allegation మన ఎస్డిపిఓ భీమవరం జయసూర్య గారి పైన వచ్చింది. So it has reached to sir's office also. అక్కడి నుంచి పూర్తిగా ఎంక్వైరీ కోసం అండ్ సెకండ్ థింగ్, అట్లాగే ఈ పరిస్థితి it should not come up. Law and order first priority ఉంది గవర్నమెంట్కి. ఏమైనా we cannot compromise on that. D S P's conduct దాని గురించి ఎంక్వైరీ జరుగుతున్నాయి. So we are making sure that all loose ends are tightened. అప్పటి వరకు we are making sure that he maintains his line and there is no problem to the public or అట్లాగే సెటిల్మెంట్స్ కానీ గ్యాంబ్లింగ్ జరగదు. సో ఏమైనా if anybody has any information regarding that or any settlement విషయంలో ఉంటే నాకు డైరెక్ట్లీ కాల్ చేయి or put WhatsApp message to me or మనకి ఈమెయిల్ చేయి. We will definitely enquire into properly into the all the elements of the enquiry and పూర్తిగా ఎవిడెన్స్ ప్రకారం, సాక్ష్యం ప్రకారం ఒక ఎంక్వైరీ రిపోర్ట్ చేసి will send to government.
ఇలాంటి తరుణంలో డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు డీఎస్పీకి మద్దతుగా మాట్లాడడం ఏపీలో హాట్ టాపిక్గా మారింది. తనకు తెలిసినంత వరకు డీఎస్పీ జయసూర్యకు మంచి ట్రాక్ రికార్డు ఉందని చెప్పుకొచ్చారు రఘురామకృష్ణంరాజు. మనిషి ఊపిరి పీల్చుకోవడం ఎంత సహజమో గోదావరి జిల్లాల్లో పేకాటాడడం అంత సహజమన్నారు. పవన్ కళ్యాణ్ది సత్వరం స్పందించే తత్వమని, అలాగే భీమవరం డీఎస్పీ జయసూర్య వ్యవహారంపై స్పందించారని రఘురామకృష్ణంరాజు అన్నారు.
చాలా స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ అయితే గత రెండు మూడు నెలలుగా జరుగుతుంది. అందుకనే ఏదో తుఫాన్ వస్తే తుఫాన్ షెల్టర్కి వెళ్ళినట్టు చాలామంది గోవాకి, శ్రీలంకకి వెళ్ళిపోతున్నారు వీకెండ్కి. ఈ నిజాలు. బట్ ఖచ్చితంగా పేకాట మీద గవర్నమెంట్ ఉక్కుపాదం మోపింది. జూదం అనేది గత కొద్ది మాసాలుగా గవర్నమెంట్ ఉక్కుపాదం, పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారు ఉక్కుపాదం పెట్టిన తర్వాత భీమవరమే కాదు, ఆ చుట్టుపక్కల ప్రాంతాలు, చుట్టుపక్కల జిల్లాలు ఎక్కడా కూడా పేకాట అనేది జరగట్లా.
గతంలో డీఎస్పీ జయసూర్య పనితీరుపై కేంద్ర మంత్రి శ్రీనివాసవర్మ, భీమవరం ఎమ్మెల్యే రామాంజనేయులు అసంతృప్తి వ్యక్తం చేశారు. భీమవరం పేకాట నిర్వాహకులకు వంతపాడుతున్నారని, సివిల్ తగాదాల్లో వేలు పెడుతున్నారని డీఎస్పీపై అభియోగాలు నమోదయ్యాయి.
భీమవరం డీఎస్పీపై ఈ స్థాయి ఆరోపణలు రావడానికి కారణాలు వేరేగా ఉన్నట్లుగా తెలుస్తోంది. భీమవరం చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కొంతమంది నేతల అడుగులకు ఆయన మడుగులు ఒత్తుతున్నారన్న విమర్శలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. కేవలం కొంతమంది నాయకులు చెప్పిన మాటకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తున్నారని, కూటమి ప్రభుత్వంలో జనసేన, బీజేపీ నేతలకు ఏమాత్రం ప్రాధాన్యత ఇవ్వడం లేదని విమర్శలు డీఎస్పీపై వినిపిస్తున్నాయి. డీఎస్పీ వ్యవహార శైలిపై గతంలో కేంద్ర మంత్రి వర్మ సైతం అసహనం వ్యక్తం చేస్తూ ఆయనను ట్రాన్స్ఫర్ చేయాలని సూచించినట్లుగా తెలుస్తోంది. అయితే పలుకుబడి ఉన్న నేతల కాళ్లావేళ్లా పడి తన ట్రాన్స్ఫర్ జరగకుండా చూసుకోగలుగుతున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి.